హలో ఫ్రెండ్స్, నమస్తే. ఓటర్ ఐడి లేకపోతే ఏం చేయాలి? ఓటు వేయొచ్చా లేదా? ఏ ఏ డాక్యుమెంట్లు తీసుకెళ్ళాలి? తెలుగు రాష్ట్రాల్లో రేపు ఎన్నికల హడావుడి ఎక్కువగా ఉండనుంది. ఓటర్లందరూ వారి ఓటు హక్కును రేపు వినియోగించుకున్నారు. ఓటు వేయాలంటే ఓటర్ కార్డు లేదా ఓటర్ స్లిప్ వంటి ఉండాలి. ఇప్పటికే ఓటర్లకు ఈ ఓటర్ స్లిప్స్ అంది ఉంటాయి. ఒకవేళ ఇవి లేకపోతే ఏం చేయాలి, ఓటు వేయొచ్చా లేదా వంటి అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నికల సంఘం ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునే వెసులుబాటు కల్పిస్తుంది. ఓటర్ ఐడి లేకపోతే ఏం చేయాలి వంటి అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ ఈ ఐడెంటిటీ డాక్యుమెంట్ కార్డును పోలింగ్ కేంద్రానికి తీసుకురాలేకపోతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఐడెంటిటీ వెరిఫై చేసుకునే విషయంలో ఎన్నికల సంఘం ఓటర్లకు కొన్ని సడలింపులు ఇచ్చింది. ఓటర్ ఐడి కార్డు లేకపోతే దానికి బదులుగా Aadhaar card, driving licence, passport వంటి కొన్ని గుర్తింపు కార్డుల దేన్నైనా ఉపయోగించి ఓటు వేయొచ్చు. ఏ డాక్యుమెంట్స్ పోలింగ్ కేంద్రానికి తీసుకెళ్ళొచ్చో తెలుసుకుందాం. ఓటర్ ఐడి లేకపోయినా సరే ప్రజలు Aadhaar card, driving licence, PAN card, smart card, passport ఫోటోతో కూడిన పెన్షన్ డాక్యుమెంట్స్ వంటివి ఐడి ప్రూఫ్గా చూపించి ఓటు వేయచ్చు. అలాగే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం జాబ్ కార్డు, కార్మిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన ఆరోగ్య బీమా స్మార్ట్ కార్డు, బ్యాంకు లేదా పాస్ పోస్ట్ ఆఫీస్ జారీ చేసిన పాస్బుక్, సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ జారీ చేసిన దివ్యాంగ ఐడి కార్డు, కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలు లేదా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ జారీ చేసిన ఫోటో ఐడి పోలింగ్ కేంద్రం తీసుకెళ్లి ఓటు వేయొచ్చు.